Mahesh Babu Trivikram కాంబినేషన్లో సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం గుంటూరు కారం. సినిమా ఆశించినంత స్థాయిలో లేకపోవడంతో అభిమానులు మాత్రం నిరాశ చెందలేదు. దానికి గల కారణం మహేష్ బాబుని ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాలో త్రివిక్రమ్ చూపించడమే. ఇక మహేష్ బాబు ఎనర్జీ లెవెల్స్ అలాగే మహేష్ బాబు స్టైల్ మాత్రం అదిరిపోయిందంటూ అభిమానులు ఫుల్ మిస్ ఇచ్చాడు మహేష్ బాబు. వన్ మ్యాన్ షోగా ఈ చిత్రం ఇక నడిచింది. ఇక డ్యాన్స్లో కూడా ఇక చూసుకుంటున్నట్లయితే సరికొత్త మహేష్ బాబుని చూశామని ఆయన అభిమానులు చెప్పుకొచ్చారు. ఇక చూసుకుంటున్నట్లయితే కుర్చీ మడతపెట్టి అంటూ సోషల్ మీడియాను షేక్ చేసిన కుర్చీ తాత ఇక ఆ సాంగ్ పట్టుకొని మహేష్ బాబు చేసిన డ్యాన్స్ అయితే అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఇక కుర్చీ తాతను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారనే విషయం వెలుగులోకి వచ్చింది. శృంగార నటి స్వాతి నాయుడు వైజాగ్ సత్య ఫిర్యాదు మేరకు కుర్చీ తాతని అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. తనని బూతులు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని, తన డబ్బులు కాజేసి వైజాగ్ పారిపోయానని, నోటికొచ్చినట్లు తిడుతున్నాడని, అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్లు చెప్పాడు వైజాగ్ సత్య. దీంతో ఇక కుర్చీ తాతను ఇక కొద్దిసేపటి క్రితమే పోలీసులు ఇక అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న మహేష్ బాబు కుటుంబం తీవ్ర ఆందోళన చెందారు. తన సినిమాలో ఇక కుర్చీ పాటని తనదైన స్థాయిలో అందించిన వ్యక్తి, ఇక తనకి ఎంతో బాగా కావాల్సిన వ్యక్తి ఇలా అరెస్ట్ చేయడం తెలిసి దానికి గల కారణాలని ఇక అడిగి తెలుసుకుంటున్నాడు. అలాగే గౌతమ్ కూడా ఇక చూసుకుంటున్నట్లయితే మహేష్ బాబు కుమారుడు గౌతమ్ కూడా పోలీస్ స్టేషన్కి ఇక కాల్ చేసి అసలు విషయాన్ని అడిగి తెలుసుకుంటున్నాడట. ఏది ఏమైనా ఎవరికి ఏ చిన్న సహాయం కావాలన్నా సరే మహేష్ బాబు కుటుంబం ముందంజలో ఉంటుంది. ఇందుకు ఇక వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడిన, వాళ్ళకి ఎంతగానో సహాయం చేసిన వాళ్ళకైతే మరింత ఇక రెట్టింపు సహాయం చేస్తుందని చెప్పుకోవచ్చు. కుర్చీ తాతని ఇక ఎలాగైనా సరే బెయిల్పై బయటికి తేవాలని గౌతమ్ ఇక పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళినట్లు తెలుస్తుంది.